సాధారణంగా మనం ఇంట్లో మనం చాలా కష్టాలు పడుతూ ఉంటాం. ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, అలాగా దాంపత్యం అన్యోన్యంగా లేకపోవడం కానీ, వాస్తు దోషాలు ఉండడం కానీ, ఇవన్నీ కూడా మనకి ఒకే చోట మనకి రెమెడీ కావాలి, మనకి ఒకే చోట తీరాలి అంటే కనుక మనము ఖచ్చితంగా ఒక యంత్రం గురించి మాట్లాడుకుని తీరాలండి. దాన్నే మత్స్య యంత్రము అని చెప్పేసి అంటాం అనమాట. మహావిష్ణువు ధర్మరక్షణ కోసం ఎత్తిన అవతారాల్లో మత్స్య అవతారం ఒకటి. అది మనందరికీ తెలిసిన విషయమే. అది మీరు భాగవతంలో మత్స్య అవతారాన్ని మనం చూస్తాం. అయితే ఈ యొక్క మత్స్య యంత్రం చాలా విశిష్టమైనది. అది ఏంటంటే సమస్త వాస్తుకి సంబంధించినటువంటి ఏవైతే దోషాలు ఉన్నాయో ఆ యొక్క దోషాలన్నింటినీ కూడా ఇది నివారిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటేనండి, ఇది శక్తివంతమైన బీజాక్షరాలతోటి నిర్మించబడి ఉంటుంది. సర్వ సాంప్రదాయాలకు అనుకూలంగా ఇది నిర్మించబడి ఉంటుందన్నమాట. అంటే యంత్రం, అసలు యంత్రం అంటే ఏంటో ఫస్ట్ మనం తెలుసుకోవాలి. యంత్రము అంటే ఏం లేదండి, ముందుకు నడిపించేది. అంటే ఒక దైవం ఒక యంత్రాన్ని ఆరాధిస్తూ ఆ యొక్క భగవదానుగ్రహం మనం పొందుతాం. అమ్మవారి లలితా సహస్రనామాలకు, అలాగే మహామంత్రం, ఇలా మహామంత్రాలన్నీ చాలా ఉంటాయి. ఈ యొక్క మంత్రాలన్నింటిలోనూ నిర్లిప్తమైనవి మనకి మంత్రపరంగా దాన్ని ఆవాహన చేసి మనము యంత్ర ప్రాణశక్తిని ఇస్తాం అన్నమాట. అలాగే దేవాలయ నిర్మాణాలు జరిగిన, ధ్వజస్తంభ నిర్మాణాలు జరిగిన, దేవతా విగ్రహాల ప్రతిష్టలకైనా కూడా, దేనికైనా సరే ఆ దేవతామూర్తిలో ప్రవేశించి ఈ యొక్క యంత్రం అనేది దానికి చైతన్యాన్ని ఇస్తుందన్నమాట. అంటే అప్పటి వరకు మనం రాయి అనుకుంటాం, మనం రాయిని పూజిస్తున్నారు హిందువులు అది ఇది అంటారు. రాయిని పూజించమండి, మనం ఎక్కడికైనా ప్రాణ ప్రతిష్ఠ చేసి దానికి మనం ప్రాణాన్ని ఇస్తామండి. మెయిన్గా ఇక మత్స్య యంత్రం అని చెప్పాను కదా, దానివల్ల ఏమేమి అరిష్టాలు పోతాయంటే ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు, చర్మానికి సంబంధించిన వ్యాధులన్నీ నమవుతాయి, మనశ్శాంతి కలుగుతుందండి, ప్రత్యేకంగా ప్రశాంతత కలుగుతుంది, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది, వ్యాపారం చక్కగా అభివృద్ధి జరుగుతుంది, చేతి నిండా పనులు వస్తాయి, చేతి నిండా డబ్బులు వస్తాయి, విశేషమైన అభివృద్ధి జరుగుతుందండి. ఇంకో ఇల్లు కట్టుకునే స్థాయికి మనం చేరుకుంటాం. పూర్తిగా ఉన్న వాస్తు దోషాలన్నింటినీ కూడా నివారిస్తుంది. ఆర్థికంగా, ఆరోగ్యంగా, అనుకున్న పని జరిగే విధంగా స్థలంలో ఎలాంటి లోపాలున్నా తొలగిపోతాయి, నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా పోతాయి. మత్స్యయంత్రం పెట్టడం వల్ల స్థానబలం ఏర్పడుతుంది, అన్ని రకాల్లోనూ అభివృద్ధి జరుగుతుంది, ఉద్యోగం, వ్యాపారం అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయండి. కాబట్టి ఏంటంటే పిల్లలు విద్యల్లో రాణిస్తారు, మంచి ఉద్యోగం వస్తుంది, అన్ని రకాలైన అభివృద్ధి వస్తుంది. కాబట్టి ఏంటంటే మత్స్యంత్రము అనేది చాలా విశేషమైనటువంటి యంత్రం. కాబట్టి మీకు ఉన్నటువంటి బాధలన్నీ తొలగిపోవాలి అంటే మత్స్య యంత్రాన్ని ఆశ్రయిస్తే కంపల్సరీగా 100కి 90% మీ యొక్క అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మీకు మేము సమాధానం చెప్తాం. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.